Bigg Boss season ఎయిట్లో అయితే కనుక న్యూ అప్డేట్ అయితే వచ్చింది. అది టైమింగ్కి సంబంధించిన అప్డేట్. ఏంట్రా అంటే స్టార్ మాలో రేపు నుంచి పది గంటల నుంచి పదకొండు గంటల వరకు అయితే కనుక బిగ్ బాస్ షో అనేది టెలికాస్ట్ అవ్వబోతుంది. టైమింగ్ అనేది మార్చారు. ఎందుకంటే దానికి కారణం న్యూగా సీరియల్ ఒకటి రిలీజ్ అవ్వబోతుంది, దాని గురించే టైమింగ్ అనేది పెంచారు పది గంటల నుండి పదకొండు గంటల వరకు. ఈ ఇష్యూ మీద మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మంచిదా లేదంటే కాదని. నా దృష్టిలో అయితే కనుక ఈ ట్వంటీ డేస్ ఇవ్వడం మంచి ఉంది, చెడు ఉంది. దాని గురించి అయితే మాట్లాడుకునే ముందు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకో పది మందికి అయితే సజెషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏంట్రా అంటే ఈ పదకొండు గ పది గంటల నుండి పదకొండు గంటల వరకు షో టెలికాస్ట్ చేస్తే ఏంటి లాభాలంటే తొమ్మిదిన్నర నుంచి పదిన్నర పది పదింటి వరకు జరిగే విషయాలన్నీ ఎక్కువ కంటెంట్ మనకి వస్తుంది. అంటే ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి అప్పుడు దాకా ఏ అయితే జరుగుతాయో అవి మనకైతే రావడం జరుగుతుంది. ఇదో బ్యాడ్ లక్. కా ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే చాలామందికి ఈ విషయం తెలీదు. దానివల్ల ఏ ఏమవుతుందంటే షో ఏమన్నా ఆగిపోయిందా, షో ఏదైనా అయిపోయిందని చెప్పి ఆలోచనలో ఉంటారు. అదైతే అదైతే నిజం. కానీ షో స్టార్ట్ అయినప్పటి నుండే ఆ మొదట మొదట రోజు నుండే టైమింగ్స్ అనేది పది గంటల నుండి పదకొండు గంటల వరకు పెట్టినట్లయితే బెనిఫిట్ ఉండేది. ఎందుకంటే ఎక్కువ మోర్ కంటెంట్ అనేది మనకి విజిబుల్ అయ్యేది టీవీలో. కానీ అది మిస్ మిస్ అవుతుంది. మధ్యలో ఉండంటే లాస్ట్ ట్వంటీ డేస్ నుండి కొంచెం మనం అల అలవాటు పడటానికి కొంచెం కష్టమే కాబట్టి తప్పదు. ఇదైతే మంచి అప్డేట్ బిగ్ బాస్ నుంచి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ, బిగ్ బాస్ చూసే వాళ్ళకి కానీ, బిగ్ బాస్ బాగా ఫాలో ఎవరైతే అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. Thank you. Signing off Ashok.